ధీరజ్ మాట్లాడటం లేదని చెప్పి ప్రేమ చాలా బాధపడుతూ బయట వచ్చి కూర్చుంటూ ఉంటుంది. ఇంతలో నర్మద ప్రేమ దగ్గరికి వచ్చి ఏంటి ప్రేమ ఎందుకు అలా ఉన్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ అయితే ధీరజ్ నేను పెట్టిన కాఫీ తాగలేదక్క అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న నర్మద అయితే నువ్వే తాగేయాల్సింది కదా అయితే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ అయితే అక్క నీకు అర్థం కావటం లేదా, ధీరజ్ నాతో అస్సలు మాట్లాడటం లేదు, నేను ఎంత సారీ చెప్పినా సరే తను వినిపించుకోవటం లేదు, నేను చేసింది తప్పే, అయినా నేను సారీ చెప్తున్నాను కదా దాన్ని అర్థం చేసుకొని అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలన్నీ అయితే వల్లి చాటుగా వింటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న నర్మదా మాత్రం కాస్త టైం పడుతుంది ప్రేమ, దానికోసం వెయిట్ చేయాలి నువ్వు అంతే అని చెప్పేసి అయితే ప్రేమకు నచ్చ చెప్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ అయితే అమూల్య విషయంలో నాకు కొంచెం డౌట్స్ ఉన్నాయక్క అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వల్లి నర్మదా వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ మాత్రం అవునక్క అసలు మా అన్నయ్య అంటే తనకి చాలా అసహ్యం, అలాంటప్పుడు అమూల్య తనని ఎలా ప్రేమించిందో నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న నర్మదా కూడా నువ్వు మాట్లాడుతూ ఉంటే నాకు కూడా ఏదో డౌట్ కొడుతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ తనని ఎవరో ఇన్ఫ్లుయెన్స్ చేసి ఉండాలి అక్క ప్రేమించమని, అలా అయితేనే అమూల్య ప్రేమించగలదు, లేదంటే ప్రేమించదు కదా అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వల్లి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అమ్మో కత్తి అటు తిరిగి ఇటు తిరిగి నా గొంతులోనే గుచ్చుకునే విధంగా ఉంది, ఇప్పుడు ఏం చెయ్యాలి, వీళ్ళని ఎలాగైనా సరే టాపిక్ డై డైవర్ట్ చేసి అమూల్య విషయంలో నేను ఏ తప్పు చేయలేదని వాళ్ళకి తెలియాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ వాళ్ళ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ మాత్రం అవునక్క తనని ఎవరో ఇన్ఫ్లుయెన్స్ చేస్తేనే మాత్రమే అమూల్య తనని ప్రేమిస్తుంది, అది ఎవరో తెలుసుకోవాలి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో వల్లి అక్కడికి వచ్చి ఏం మాట్లాడుకుంటున్నారు మీరిద్దరూ అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న నర్మదా అయితే అమూల్యాని ఎవరో ప్రేమించమని చెప్తేనే ప్రేమిస్తుంది, లేదంటే వాడంటే తనకి చాలా కోపం కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వల్లి అయితే ఎందుకు అలా అనుకుంటున్నారు, ప్రేమ ఎప్పుడైనా ఎలాగనైనా పుట్టొచ్చు కదా, అలాగే ఇదిగో ఈ ప్రేమ ధీరజుల్లో కూడా పుట్టింది కదా, వాళ్ళు చిన్నప్పటి నుండి గొడవలు పడుతూ ఉన్నారు, ఇప్పుడేమో వాళ్ళు ప్రేమ పెళ్లిళ్ళు చేసుకోలేదా, అలాగే అమూల్యకు కలిగి ఉండాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి వల్లి వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. అవును ఏదో ప్రేమ కలిగి ఉంటుంది, అలా వాళ్ళిద్దరూ ప్రేమించుకొని ఉండాలేమో అని చెప్పేసి అయితే టాపిక్ని డైవర్ట్ చేస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ప్రేమ అయితే అక్క నువ్వు టాపిక్ డైవర్ట్ చేస్తున్నావు కానీ ఈ విషయం ఎలాగైనా సరే తెలుసుకోవాల్సిందే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వల్లి అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళిద్దరూ అయితే తనని చాలా కోపంగా చూస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న వల్లి మాత్రం మీరందరూ ఇలా ఉంటే ఇంట్లో అస్సలు బాగోలేదు, మనందరం చాలా హ్యాపీగా ఉండాలి, అలాగే అమూల్యకు పెళ్లి సంబంధాలు చూస్తున్నారు కదా, పదండి పదండి మనం అందరం ఎంజాయ్ చేద్దామని చెప్పేసి అయితే అంటూ వాళ్ళిద్దరిని అయితే లాక్కొని వెళ్తూ ఉంటుంది.